అమ్మా ఏంటమ్మా ఇవి?
ఇవి సీషెల్ క్రాఫ్ట్ అండి అంటారండి దీన్ని. ఇదన్నీ ఆల్చిప్పలతోని గవ్వలతో చేసింది. ఇది వినాయకుడు అండి.
ఆల్చిప్పలా అంటే sea material.
ఆల్చిప్పలు గవ్వలతో Sea material అండి, దాన్ని ఆల్చిప్పలు అంటారు.
ఓకే.
సీషెల్స్ సంబంధించినవి. ఇది వినాయకుడు అండి. ఇది తాబేలు. ఇందులో రకరకాల ఐటమ్స్ మేమే తయారు చేస్తామండి. అది తమిళనాడు నుండి రా మెటీరియల్ తెస్తాము. తయారీ అయితే హైదరాబాద్లోనే అవుతుందండి. ఇట్లా బొకేస్ లాగా కూడా తయారు చేస్తామండి.
బొకేస్ ఎంతమ్మా? బొకే ఎంత?
షెల్ బొకే ఇది అయితే పద్దెనిమిది వందలు పడుతుందండి.
Eighty eighteen hundred eighteen hundred.
ఇది లక్ష్మీ గవ్వలు Sir eighteen hundred పడుతుంది. ఇవి లక్ష్మీ గవ్వలు. ఇది ఇంట్లో పెట్టడం కూడా మంచిదండి, అందుకని ఇది తయారు చేసామండి.
Lakshmi గవలు.
అన్నీ ఇవి ఒరిజినల్ పీసులు అండి. గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ మేము గిఫ్ట్ తయారు చేస్తాము. జ్యువెలరీ కూడా మేము చేస్తాము. ఇవన్నీ చూడండి, ఇవన్నీ మేము తయారు చేస్తాము.
సీ అన్నీ అన్నీ సీనే, సీకి సం సీ సీ నుంచి వచ్చినవే.
మొత్తం సీవేనండి, అన్నీ సీవేనండి. అండి ఈ రా మెటీరియల్ తెచ్చి మేము తయారు చేస్తామండి. ఇది ఇది వాల్ హ్యాంగింగ్ ప్లేట్ లాగా చేసి ఇట్లా చేస్తాం చూడండి. క్యాన్వాస్ షీట్ వర్క్ చేసి ఇది సెరామిక్ పెయింట్లో పెడతాం.
ప్లేట్స్ అమ్మవి.
అవునండి, ఇది వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఈ ప్లేట్ ఎంత? Seven hundred. ఇదేంటమ్మా?
ఇది ఊదే శంఖం అండి. దీన్ని విష్ణు శంఖము అంటారు. ఇది ఊదితే ఆరోగ్యానికి మంచిది, ఇంటికి మంచిది, దేవుడికి కూడా ఇష్టం అండి. శంఖం ఊదితే మనం పూజ చేసినంత పూజ చేసినంత తనకి అర్థమవుతుందని అర్థం వస్తుంది.
ఆ ఉద్దేశంతో చేస్తారు.
ఆ ఉద్దేశంతో చేస్తారు. ఇది కల్పవృక్షం అంటారండి. ఇవి గోమతి చక్రాలండి. ఇవి కూడా ఇంట్లో పెట్టడం చాలా మంచిదండి. అందుకని దీన్ని మేము తయారు చేస్తాం. దీంట్లో బుద్ధాల్లో కూడా మేము తెచ్చి ఇట్లా గిఫ్ట్ ఐటెం లాగా తయారు, ఇది గిఫ్ట్ లాగా ఉంటుంది, ఇంటికి మంచిది, అన్ని మంచిదని చేస్తాం. ఇది ముత్యపు చిప్పండి. ఇవి గోమతి చక్రాలండి.
ఇది కూడా సముద్రపు నుంచి వచ్చిందే.
అన్నీ మొత్తం అండి.
ఇది ఎంత అమ్మది ప్రైస్ ఎంత?
ఇది two thousand five hundred sir.
Two thousand five hundred. అంటే చేయడానికి ఎంత ఎంత టైం పడుతుంది అది?
ఇది చేయడానికి నాకు టూ డేస్ పడుతుంది సార్.
అంటే ఆల్చిప్పలు తెచ్చి చేస్తారా?
తెచ్చి తయారు చేస్తామండి.
అది ఎలాగ మేకింగ్ ఎలాగది?
మేకింగ్ మొత్తం దేని దాని ఇది వై ఇది చుట్టి ఇది ట్రీ లాగా తయారు చేసి, ఇది మొత్తం రెండు కలిపి ఒక ట్రీ లాగా తయారు చేసి దానికి చుట్టి దాన్ని పెట్టి ఫిక్స్ చేసి తయారు చేస్తాం.
ఇది అది ఒక్కటే తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది మీకు?
నాకు ఇది ఒక్కటి తయారు చేయడానికి వన్ డే పడుతుంది సార్.
వన్ డేలో అయిపోద్దా?
అయిపోతుంది.
ఇదేంటమ్మా ఫ్రేము?
ఇది frame eight thousand five hundred పడుతుందండి. ఇవి మొత్తం ఒరిజినల్ షెల్స్ అండి. ఈ క్యాన్వాస్ షీట్ పైన పెయింట్ వేసి ఈ ఫిష్ షెల్, ఇది షెల్, అన్ని షెల్స్తో వర్క్ చేస్తామండి.
ఈ frame eight thousand five hundred.
Five hundred.
సీ చూ చూసినట్టుగా అనిపిస్తుంది. ఇది కూరల్లాగా మొత్తం షెల్స్ అన్ని పెట్టి తయారు చేస్తాం.
అంటే సీలో ఉన్న ఏమైతే మెటీరియల్ ఉంటాయో అందులో ఇందులో ఉంటాయి అన్నమాట.
అవన్నీ దీంట్లో ఉన్నాయి సార్.
అలా ఫ్రేమ్ తయారు చేశారు.
సార్
అమ్మ, ఇవి తయారు చేయడానికి మీరు శిక్షణ తీసుకున్నారు ఎక్కడన్నా?
తీసుకున్నాం సార్, ఒక అతని దగ్గర నేర్చుకున్నాం, బెంగాలీ అతని దగ్గర. అతను వచ్చి త్రీ మంత్స్ నేర్పించారు నాకు.
నేర్పించారు. మీరు ఎక్కడ ఏ ఎక్కడండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేర్పించారు. మేము హైదరాబాద్లోనే ఉంటాము, హైదరాబాద్లోనే ఉంటాము.
హైదరాబాద్లోనే ఉంటారా?
రా మెటీరియల్ మాత్రం తమిళనాడు తమిళనాడు నుండి వస్తాయండి. తయారీ అయితే ఇక్కడే తయారు చేస్తాం,
ఇక్కడ ఎక్కడ ఏ ప్లేస్ మీది?
మణికొండలో తయారు చేస్తాం,
మణికొండలో తయారు చేస్తారు. శిల్పారామంలో మీరు అమ్ముతారు, డైలీ అమ్ముతారా?
శిల్పంలో స్టాక్ ఎప్పుడు ఉంటుంది సార్.
ఇదమ్మా, ఇది ఇది ఈ ట్రీ
ఇది తయారు చేయడానికి నాకు కనీసం వన్ వీక్ పట్టింది సార్ ఖచ్చితంగా.
వన్ వీక్ అంటే
ఇదంతా కూరల్లాగా నేను తయారు చేస్తాను. తయారు చేసి దీంట్లో ఫ్లవర్స్ అన్ని షెల్ ఫ్లవర్స్ పెట్టి తయారు.
ఎంత మీ ఈ ఫ్లవర్ బొకే ఎంత?
ఇదైతే two thousand five hundred
Two thousand five hundred. ఇది కం ఇది కూడా సీ మెటీరియల్లే.
సీఏ మొత్తం సీరియస్ కాదండి, ఇది న్యాచురల్గా సెరామిక్ పౌడర్తో నేను ఇట్లా వర్క్ చేస్తాను దీన్ని.
ఇదేమంటారమ్మా?
ఇది సీషెల్ నెక్ సెట్స్ అండి. ఇది ముత్యపు చిప్పను కట్ చేసి వర్క్ చేస్తాం. ఇది వెబ్లాన్ షెల్, రేవులాన్ షెల్లులో రకరకాల షెల్స్ అండి. ఈ షేడ్ ఎన్నాళ్ళైనా ఈ షేడ్ ఏం చేంజ్ అవ్వదు, ఇట్లా న్యాచురల్గా ఉంటుంది.
ఇది దేని దేనికోసం అమ్మా?
నెక్కి వేయాలి, నెక్ సెట్స్ అండి.
నెక్ నెక్ ఓకే. వివిధ రకాలు ఫిష్ మోడల్స్.
చాలా రకాలు. ఇది ఫ్లవర్ లాగా వచ్చింది, అది ఫిష్ లాగా వచ్చింది, ఇది ఒక మోడల్ వచ్చింది, ఇది ఒక షేడ్ వస్తుంది, ఇదేమో న్యాచురల్గా ఈ షేడ్ వస్తుంది. అట్లా వచ్చేటట్టుగా ప్లేస్ చూసి మేము కట్ చేస్తామండి. దీన్ని
ఇది బుద్ధ బుద్ధుని విగ్రహం అమ్మ.
విగ్రహం అండి. ఇవి గోమతి చక్రాలండి.
ఓకే.
ఇది మొత్తం ట్రీ లాగా తయారు చేసి దానికి పెట్టి దీని సైజ్ తగ్గట్టు తయారు చేసి పెట్టాము.
ఇదేమంతా మా ప్రైస్ ఎంత ఇది?
ఇదైతే three thousand five hundred
Okay, bargaining ఉందా?
కొంచెం ఉంటుంది సార్.
ఓకే. ఇదేం బొకే అమ్మా?
ఇది ఫ్లవర్ బొకే లాగానే సార్.
ఫ్లవర్ బొకే. ఇది కూడా సీ మెటీరియల్లే.
సీ మొత్తం అన్ని సీ మెటీరియల్ ఉన్నాయండి వేరే.
ఓకే అమ్మ, ఇవి శిల్పారామంలో అమ్ముతున్నారు డైలీను?
సార్ నమస్కారం అండి, నా పేరు సత్యజ్యోతి అండి, సత్యజ్యోతి సర్కార్ అండి.
చెప్పమ్మా.
మేము సీషెల్ క్రాఫ్ట్ తయారు చేస్తాము. చాలా బిజినెస్ అయితే చాలా బాగుందండి. మేము చాలా కష్టపడతాం. నాతో పాటు నలుగురు ఎనిమిది మంది అమ్మాయిలు కూడా వర్క్ చేస్తారండి.
ఎంతమ్మా మీరు ఎంత సంపాదిస్తారు?
నెలకి దీంట్లో మా బా సేల్ అయితే బాగానే ఉంది.
అంటే ఖర్చులు పోను మీ
ఖర్చులు పోను ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ థౌసండ్ వరకు మిగులుతుంది.
thirty five thousand forty thousand.
forty thousand మిగులుతుంది.
దీన్ని ఈ స్టాల్ పై ఎంత ఇస్తారు? ఈ స్టాల్కి ఎంత ఇవ్వాలి?
చాలది ఇక అన్నీ వదిలేస్తే ఫార్టీ వరకు మిగులుతుంది.
రైట్ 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 ఓకే. డైలీ ఉంటుందా లేకపోతే ఓన్లీ సండే డిమాండ్ ఎలా ఉంటుంది?
డైలీ ఉంటుంది సార్. సండే డిమాండ్ ఎక్కువ ఉంటుంది, కానీ డైలీ కూడా పర్లేదు.
ఆహా.
షీ మా షాప్ నెంబర్ నూట ఎనభై మూడు అండి, వన్ ఎయిటీ త్రీ అండి. మేము మీకు ఎవరైనా వస్తే రీజనబుల్ ప్రైజే ఇస్తాము. మేము కష్టపడి తయారు చేస్తాము. మీరు వచ్చి చూస్తే మీకు ఇవి ఎక్కడ బయట ఎక్కడ దొరకవండి, యూట్యూబ్లో ఎక్కడ దొరకవు. ఇవి మేము ఉట్టి మేము తయారు చేసే ఐటమ్స్ అండి.
ఇవి ప్రపంచంలోనే ఎక్కడ దొరకవు.
లేవండి. ఎవరు తయారు చేస్తారో వాళ్ళు కూడా అడుగుతుంటారు నన్ను, మాకు కూడా చేసి ఇవ్వండి అని చెప్పి. నాకు అంత అవ్వదని నేను చేయట్లేదు.
ఓకే, వెరీ గుడ్ అమ్మా. Thank you, thank you very much.